Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో భారీ స్థాయిలో అవకతవకలు జరిగాయని ఫిర్యాదు. rajanagaram ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ యూనివర్సిటీలో జరిగిన అవినీతి విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లి పూర్తి దర్యాప్తు చేయించి అవినీతిని బయటపెడతాం. యూనివర్సిటీలో ప్రతి డిపార్ట్మెంట్లో అవినీతి జరిగింది. అవసరమైతే సిఐడితో దర్యాప్తు చేయిస్తాం. గత మాజీ ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు ఎక్కువగా ఈ యూనివర్సిటీ అవినీతిలో భాగస్థులు అయ్యున్నారు.
లోగో తిప్పండి అది.
తీసానా మాది మన కనపడుతుంది.
నాకేం తెలీదు. పెట్టుకోవచ్చు మీద చూసుకుంటారు మరి మీద.
మీడియా సోదరులకు నమస్కారాలు. rajanagaram నియోజకవర్గంలో రాష్ట్రంలోనే అత్యధికంగా 432 కళాశాలలు, అనుబంధ కళాశాలలు ఉన్నటువంటి ఏకైక యూనివర్సిటీ నన్నయ్య యూనివర్సిటీ. ఈ ప్రాంతం అంతా కూడా విద్యాపరంగా బాగా అభివృద్ధి చెందుద్ది. ఇక్కడ విద్యార్థులందరికీ మంచి విద్యాబోధనతో పాటు వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు అనేది ఏర్పడద్దని చెప్పేసి ప్రభుత్వం అప్పట్లో బాగా ఆలోచించి ఇక్కడ నన్నయ్య యూనివర్సిటీని తీసుకొచ్చింది. నన్నయ్య అనే దానికి ఎంత ప్రాముఖ్యం ఉందో మనందరికీ తెలుసు. వారి పేరు మీద ఒక యూనివర్సిటీ పెడితే వేలాది మంది జీవితాలతో మంచి భవిష్యత్తు ఏర్పడడానికి అనుకూలంగా ఉంటుంది, అన్ని విధాలుగా బాగుంటుందని చెప్పేసి ఇక్కడ ఏర్పాటు చేస్తే ఈ కాలేజీ అంతా ఈ యూనివర్సిటీ పూర్తి స్థాయిగా అవకతవకలతో కూడి నిండిపోయింది. ముఖ్యంగా చూసినట్లయితే ఈ 2019 నుంచి 2024 సంవత్సరంలో పూర్తిగా అవినీతిమయం అయిపోయింది.
ఎంత అవినీతిమయం అంటే ప్రతి విషయంలోనూ కూడా దోపిడీ. ఇక్కడ టెండర్ల విషయంలో కూడా వాళ్ళకు కావలసిన విధంగా ఇక్కడ టెండర్ కండిషన్స్ పెట్టి టెండర్లు వాళ్ళకి బినామీలు, వాళ్ళకి కావలసినటువంటి బంధువులకి, వాళ్ళకి కావాల్సినటువంటి స్నేహితులకి, వాళ్ళ అనుచరులకి టెండర్లు వచ్చే విధంగా టెండర్ డాక్యుమెంట్ డిజైన్ చేసి టెండర్లు పిలుచుకున్నారు. పేమెంట్లు కూడా గవర్నమెంట్ దగ్గర లేవు అని చెప్తే కూడా యూనివర్సిటీ నుంచే పేమెంట్లు ఆ యొక్క డిపార్ట్మెంట్ ట్రాన్స్ఫర్ చేసి కాంట్రాక్టులు పేమెంట్లు చేశారు. అంటే వీళ్ళు ఎంత ఇంట్రెస్ట్ ఉందో చూడండి ఇక్కడ. అదేవిధంగా చూస్తే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా ఆ రోజు ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీ తాలూకు నాయకులు యొక్క బంధువులకి, స్నేహితులకి, వాళ్ళ యొక్క అనుచరులకి కూడా ఇక్కడ సుమారు 40 మందికి ఉద్యోగాలు ఇచ్చారు అని అంటే ఎంత దోపిడీకి గురవుతుందో మనం అర్థం చేసుకోవాలి. అలాగే గత ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వారి మామగారిని ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో మెంబర్గా పెట్టుకున్నారు. ఇక్కడ అంటే ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో అప్రూవల్ ఉంటే ఏ పనైనా చేయొచ్చు యూనివర్సిటీలో. అలాంటి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్కి ఆయన సొంత పిల్లనిచ్చినటువంటి మామగారిని ఇక్కడ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా వేసుకుని ఇక్కడ అక్రమాలు ఇక్కడ ఎక్కువ సాధించారు. అదేవిధంగా చూస్తే ఫైనాన్స్ కమిటీలో కూడా వాళ్ళ బంధువులే. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి విషయంలోని కూడా అక్రమాలు ఏ విధంగా చేయాలి, దోపిడీలు ఏ విధంగా చేయాలి, యూనివర్సిటీని ఎన్ని విధాలుగా దోచేయాలనే దానికి వాళ్ళ మార్గనిర్దేశకాలు కొంచెం అన్ని వాళ్ళకి కావాల్సిన విధంగా ఏర్పాటు చేసుకుని ఇక్కడ అంతా కూడా దోపిడీ చేశారు. చివరికి ఇక్కడ కాన్వికేషన్ విషయంలో కానీ, సిబ్బంది విషయంలో కానీ ప్రతి విషయంలోనూ కూడా వేశారు. ఇక్కడ అసలు ఇక్కడ అది ఇదని ఏమి లేదు, దొరికిందల్లా కూడా. ఈ యూనివర్సిటీలో 30 నుంచి 40 కోట్లు ఉంటుంది అంటున్నారు. కరెక్ట్గా మనకి ఇంకా సమాచారం రావాల్సి ఉంది, అది వస్తే ఖచ్చితంగా తెలుస్తుంది. కానీ భారీ ఎత్తున ప్రతి అణువులోని కూడా ఇక్కడ మాత్రం ఇక్కడ స్కామ్లు అనేవి జరిగినాయి. ఎక్కడ స్కామ్ లేకుండా ఇక్కడికి వచ్చి కూర్చున్న ప్రతి ఆఫీసర్ కూడా ఇక్కడ ఒకటే ఆలోచించారు, డబ్బులు ఎలా సంపాదించుకోవాలనేది ఆలోచించారు తప్ప పిల్లలకి ఈ యొక్క స్టూడెంట్స్కి విద్యను ఎలా ఇవ్వాలనేది మాత్రం ఎవరికి ఆలోచన లేదు. ముఖ్యంగా చూస్తే ఈ యొక్క గతంలో మొన్న రాజీనామా చేసిన వైస్ ఛాన్సలర్ ఎవరైతే ఉన్నారో గత ఎమ్మెల్యేకి అత్యంత బంధువు అతను. ఆ బంధువు అవడం వల్ల ఇంకా దోపిడీకి గురైంది ఇది. వైస్ ఛాన్సలర్ ఏమో సొంత కజిన్ బ్రదర్ని పెట్టుకున్నారు, ఈసీ కమిటీలోనేమో సొంత మామను పెట్టుకున్నారు, ఫైనాన్స్ కమిటీలో కూడా అదే మామను పెట్టుకున్నారు. కాబట్టి వీళ్ళు దోచేయడానికి అన్నీ అనుకూలంగా ఉన్నాయి. ఈ ఎలక్షన్లో కూడా ఇక్కడ ఈ యొక్క క్యాంపస్లోనే అది ఒక డిజిటల్ క్యాంపెయినింగ్ కూడా ఎక్కడి నుంచే జరిగింది అనేది కూడా ఉంది. ఆ వివరాలు కూడా సేకరిస్తున్నాం. మరొక 4 రోజుల్లో పూర్తి స్థాయిలో యూనివర్సిటీలో మొత్తం వివరాలన్నీ సేకరించి ఎంత లూటీ జరిగింది, ఎన్ని స్కాములు చేశారు, ఎవరెవరు చేశారని పేర్లు వైజ్గా ఎవిడెన్స్తో సహా మళ్ళీ మేము ముందుకు వస్తాం. ఇది ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెడుతున్నాము, ఉప ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి, విద్యాశాఖ మంత్రి గారి దృష్టిలో కూడా పెట్టి, అవసరమైతే దీన్ని సిఐడి ఎంక్వైరీ చేసి కూడా ఖచ్చితంగా మాత్రం మొత్తం నిగ్గు తేలుస్తామని చెప్పి తెలియజేస్తాం.
అవినీతి దేంట్లో జరిగిందంటారు?